యాదగిరిగుట్ట పట్టణంలోని గాంధీనగర్ నుండి యాదగిరిపల్లి వరకు ఉన్న హైవే రోడ్డు నుండి ప్రజల ప్రయాణానికి అనువుగా ఉండటం కోసం ర్యాంపుల నిర్మాణానికి ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య ఆదివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదగిరిగుట్టపట్నంలోని గాంధీనగర్ నుండి యాదగిరిపల్లి వరకు ఉన్న హైవే రోడ్డు నుండి ప్రజల ప్రయాణానికి అనువుగా ఉండటం కోసం ర్యాంపుల నిర్మాణానికి ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య ఆదివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ మూడు ర్యాంపుల వల్ల యాదగిరిపల్లి, వంగపల్లి, గాంధీనగర్, మల్లాపూర్, బీసీ కాలనీకి వెళ్లే ప్రజలకు సౌకర్యం ఉండటం కోసం ఈ ర్యాంపుల నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. యాదాద్రి ఆలయ అభివృద్ధిలో భాగంగా ఏర్పాటు చేసిన నూతన నిర్మాణ వ్యాపార సముదాయాలను సందర్శించారు. అనాలోచితంగా ఈ రోడ్డు నిర్మించడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారని, ర్యాంపుల నిర్మాణం చేపట్టడంతో ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని, ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే విద్యార్థులు కూడా ఈ ర్యాంపుల వల్ల రోడ్డు దిగి వెళ్లడానికి సౌకర్యంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, municipal chairman Sudha Hemender Goud, vice chairman Katam Raju, కౌన్సిలర్లు సీజా విజయలక్ష్మి కృష్ణ, ముక్కెర్ల మల్లేష్, బిటు హరీష్, భరత్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు బందార భిక్షపతి, మండల congress పార్టీ అధ్యక్షుడు కానుగు బాలరాజ్ గౌడ్, అధికారులు ఆర్అండ్బి ఈఈ శంకరయ్య, జేఈలు భరత్, కరుణాకర్, congress పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లకెళ్ళి వస్తాను.
ఫోటో ఇటు ఉంది అన్న, ఫోటో ఇటు ఉందిగా.
అన్న కొంచెం ఇటు ఫోటో ఇటు అటకెళ్ళి వస్తాం మనం. జర కొంచెం అన్న ప్లీజ్ కొంచెం వెనక్కి జరగ.
అన్న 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 మన గది దగ్గర ఎక్కడికైనా ఏం కదా అన్న, మాకు మేము ఒప్పుకుంటాం దానికి ఎప్పటికైనా మేము అందుకని చెప్తున్నాం. మరి అందుకోసం ఇక్కడ ఇక్కడ పెట్టంటే ఒప్పుకుంటాం మేము, అంతేగాని బయట పెట్టంటే ఒప్పుకోం మేము. అదే నివాసం అందరం ఈడ. అట్లా అని మా బాధ.
మీరు మార్క్ చేసుకొని ఒక ఐడెంటిఫై చేస్తే.